నమస్తే నేను మౌనిక వెల్కమ్ టు వై న్యూస్ అందరూ కూడా ఈ డెబ్బై ఆరవ గణతంత్ర దివస్ రోజున రిపబ్లిక్ డే రోజున అప్పుడు రాజ్యాంగాన్ని రాసిన మన బాబాసాహెబ్ అంబేద్కర్ తో పాటు రాసిన వ్యక్తులందరికీ నమస్కరిస్తూ ఆ రిపబ్లిక్ డే ని సుసంతంగా ఉండేట్టుగా చేసుకోవడానికి వచ్చే భవిష్యత్తులో మనం టార్గెట్ పెట్టుకున్నాం ఈ నలభై దశకంలో కల్లా అందరూ కూడా ఇప్పుడున్న బాబుల బోర్లు ఎక్కువ ఉన్నారు మన ఇక్కడ వాళ్ళ భవిష్యత్ అంతా కూడా వచ్చే ఇరవై ఇరవై సంవత్సరాల్లో వాళ్ళు వాళ్ళ వాళ్ళ వృత్తుల సెటిల్ అవ్వాలి దేశాన్ని సుసంపన్నంగా ఉంచాలి ప్రపంచంలోనే నెంబర్ వన్ అకడమిక్ కోర్స్గా తయారు చేయాలి పిల్లలందరూ కూడా సబ్కా సాత్ సబ్కా వికాస్ అని మన ప్రభుత్వం ఏం చెప్తుందో సెంట్రల్ సెంట్రల్ పార్టీ అన్ని బట్టి కూడా అంతే సామాన్య కూడా ఆర్థికంగా నిలదొక్కోవాలనే ఉద్దేశం అన్ని వర్గాలుగా కులాలు ఏం లేదు మనం దేశం బాగుపడాలంటే అందరూ ఎక్కువ అదే స్ఫూర్తితో భవిష్యత్తు కోసం ప్రతి ఒళ్ళు కష్టపడి ఇప్పటి నుంచే కష్టపడి పిల్లల్ని బాగా చదివించి బాగుపడతారు ప్రపంచంలోనే నెంబర్ వన్ దేశంగా ఈ దేశాన్ని నిలబెట్టాలి ఆ గౌరవాన్ని ఆ ప్రభుత్వాన్ని అన్ని నిలబెట్టాలని కోరుతూ ఈ రోజున ఈ విధంగా ఇవాళ సంతోషకరమైన విషయం ఏంటంటే మీడియా వాళ్ళతో కలిసి ఇవాళ సందగలడం మాకు ఆనందంగా ఉంది డె ఆరవ ఇది రిపబ్లిక్ డే గణతంత్ర దినోత్సవ అందరూ కలవడం ఇది డెబ్బై ఆరు జెండాలు ఎగరేయడం అంత పిల్లలతో కూడా కలిపి ఈ సెంటర్ లో ఎదురుకుండా వివేకా సెంటర్ లో ఇది ఎప్పుడు కూడా మన ఇది సర్పంగాంధీ బొమ్మ అంటే ఈ సిటీలోనే ఒక ప్రత్యేకమైన స్థలం ఉంది ఇది ఇటు ఏంటంటే చాలా హిస్టరీ కల్ వీరభద్రపురం జంట సెంటర్ దీని వల్ల సంతోషంగా ఇక్కడ ఈ రామకృష్ణ మండపం వారి సందర్భం ఇక్కడ ఈ జెండా వందన కార్యక్రమం ఇక్కడ మన భావిభారత పౌరులతో విద్యార్థులతో కలిసి మన జన్ల కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించాడు దీన్ని చాలా సక్రమంగా చేశాడు చాలా సంతోషంగా ఉంది అందరూ